పల్నాడు జిల్లా రెంటచింతల మండలం జెట్టిపాలెం గ్రామంలో మాచర్ల నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శాశ్వతంగా ఈ గ్రామానికి నీటి సమస్యను పరిష్కరిస్తాము. ఇంటింటికి, నేను చెప్తున్నాను, బజారు కాదు, ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ప్రతి అవ్వ తాతకి 4000 పెన్షన్. మొట్టమొదటి నెల జూలై నెలలో మాకు మాత్రం 7000 పెన్షన్ ఇవ్వబోతున్నారు అవ్వ తాతలకు అని చెప్పి సందర్భంగా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాము. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి 1500 ఇస్తాము. ఎంతమంది బిడ్డలున్నా అందరినీ చదివించుకోవడానికి ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా అందరి బిడ్డలకి 15,000 చొప్పున ఇస్తాము. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రైతులకు ఏటా 20,000, నిరుద్యోగ యువతకి 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, 3,000 నిరుద్యోగ భృతి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ.